S G Consultancy Services. Study M B B S in Russia, Philippines, Uzbekistan.
Anaganaga movie చూసిన వెంటనే మీకు ఇలాంటి క్యారెక్టర్స్ అయితే అసలు ఇరగ్గొట్టేస్తారు, కుమ్మేస్తారు అంటే మాసీ క్యారెక్టర్స్ కన్నా క్లాసిక్ క్యారెక్టర్స్, ఆ సటిల్గా నేను ఇంట్రొడక్షన్లో చెప్పిన పాయింట్, సటిల్గా వెళ్ళిపోయే ఎమోషనల్ క్యారెక్టర్స్ sumanth గారు చాలా బాగా ప్లే చేస్తారు అన్నది మరొకసారి ప్రూవ్ అయిన ఫిల్మ్గా అనిపించింది. ఈ సినిమా గురించి what's your experience?
Thank you అండి. Thank you. I'm just first of all I'm just very happy that ఇంత చాలా ఇంత ఓవర్‌వెల్మింగ్ రెస్పాన్స్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఆహ్, మేము ఎక్స్‌పెక్ట్ చేసిన దానికన్నా ఒక పది రెట్లు ఎక్కువ ఉంది. పది రెట్లు కాదు, వంద రెట్లు ఎక్కువ ఉంది. It's kind of become ఒక వైరల్ అయిపోయింది. It's caught it's caught wild fire like ఆహ్, ఆహ్, so very happy, very happy and ఒక కంటెంట్‌మెంట్ ఉంది.
So Sumanth గారు రియల్ లైఫ్లో, వ్యాస్ గారు on the screen, so వీళ్ళిద్దరికి ఏమైనా కనెక్షన్ ఉందా?
yeah! ఇంకా ఏదో అంటే కనెక్షన్ ఉంటుందండి కొంచెం, లైక్ ఏదో ఇటు గాని, అటు గాని కొంచెం తెలియకుండా ఆహ్, yeah! There will be a bit of Vyas in Sumanth and a little bit of Sumanth in Vyas.
ఏంటి, what is that Vyas and Sumanth?
Probably ఆహ్, నేను పిల్లలతో I get along very well అండి.
అవునా?
అంటే నాకు even though ఆహ్, even though I'm I'm not a father in real life or something like that. నేను పిల్లలతో like I I generally vibe well with ఆహ్, kids. ఆహ్, కొంచెం సాఫ్ట్‌గా ఉన్నా కూడా కొంచెం అప్పుడప్పుడు తెలియకుండా like you know I open up to them easily and they open up to me easily. So ఒక ఒక వైబ్ ఉంది పిల్లలకి నాకు. సో I guess Vyas కూడా ఉంది కాబట్టి ఆహ్, I guess maybe that's the similarity.
రైట్. So బేసికల్గా ఈ cinema mainly it is talking about the concept based education.
హ్మ్.
అది మన ఎడ్యుకేషన్ సిస్టంలో ఎక్కడో కొన్ని కొన్ని చోట్ల we do have certain lags in it.
Yeah! Yeah! Yeah!
So what do you personally feel అండి? అంటే భారతదేశంలో చదువుకునే పిల్లలకి ఎడ్యుకేషన్ సిస్టంలో చూసుకుంటే we're tuned only in this way.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వెస్టర్న్ ఎడ్యుకేషన్ తీసుకొచ్చి మన ఇండియాలో ఇంప్లిమెంట్ చేసినా అక్కడక్కడ వస్తున్నప్పటికీ కూడా it is not that completely which is inside our roots.
yeah!
So personally Sumanth గారు, అంటే మీరు సినిమాలో చెప్పినట్లుగా, what you to to which side of the education you actually weigh more? What you have to say about the educational trend in India?
నేను ఈ సబ్జెక్ట్‌లో పెద్ద ఎక్స్‌పర్ట్‌ని కాదు రియల్ లైఫ్‌లో. <laughs> So my take, it should be it should be it should be balanced అండి.
But what is your take on it? Because మీరు పిల్లలతో ఎక్కువ జెల్ అవుతారు అన్నారు కాబట్టి.
అంటే నా నా దృష్టిలో it should be you should get a fine balance between academics, ఆహ్, extra curricular activities. ఆహ్, పిల్లల మీద మరీ ఎక్కువ స్ట్రెస్ పెట్టకూడదు. సరిప మ- ఆహ్, అసలు ఏమీ ఉండకూడదని చెప్పను. సరిపడా ఉండాలి. అండ్ ఒక ఒక బ్యాలెన్స్డ్ ఎడ్యుకేషన్ ఉండాలని నా కోరిక.
అలా ఉంటుందా మనకి?
ఆహ్, నాకు నా హెచ్పిఎస్ స్కూల్లో like it was quite balanced అండి.
అవునా?
పద్నాలుగు సంవత్సరాలు పబ్లిక్ స్కూల్లో హెచ్పిఎస్ బేగంపేటలో చదివాను. It was very balanced. We had like lot of sports, lot of extra curricular activities. English నేర్చుకున్నాం, తెలుగు నేర్చుకున్నాం. లైక్ నేను I I I C S E and I S C board. So you know I had good balance of everything. So I don't know, ఇప్పుడు నాకు అప్పుడప్పుడు కొంచెం బాధేస్తుంది, ఎందుకంటే especially like international board students, I B I B syllabus ఉన్న వాళ్ళు వాళ్ళు వాళ్ళ సిలబస్లో పాపం తెలుగు ఉండదు, హిందీ ఉండదు. Like they learn like French and Spanish, you know certain things like you know Telugu నేర్చుకోవాలన్నా మన మన భాష నేర్చుకోవాలి, ఇన్- ఇంట్లో నేర్చుకోవాలి, లేకపోతే ఒక ట్యూటర్ని పెట్టుకోవాలి, లేకపోతే యూట్యూబ్లో నేర్చుకోవాలి. అది కొంచెం అప్పుడప్పుడు బాధేస్తుంది.
సో మీ స్కూల్ లైఫ్ గురించి, స్కూల్ ఎక్స్పీరియన్సెస్ గురించి సెపరేట్గా ఒక సెట్ పెట్టుకున్నాను పక్కన, లేటర్ పార్ట్ ఆఫ్ the ఇంటర్వ్యూలో మాట్లాడుకుందాం.
Yeah! హ్మ్.
ఆ, ఈ సినిమాలో ఫాదర్ సన్ బాండింగ్ గురించి చాలా బాగా చూపించారు. లైక్ లిటరలీ కొడుకు కోసం నిలబడిన ఒక తండ్రి అంటే అండర్స్టాండింగ్, లవ్ ఇవన్నీ పక్కన పెడితే ఇలాంటి బాండ్ మీ లైఫ్లో మీకు మీ ఫాదర్కి మధ్యలో కన్నా మీకు మీ తాతగారికి ఎక్కువ ఉంది is what we've known.
యాహ్! హ్మ్. Yeah! Yeah!
So ఆ బేసిస్ మీద మీరు ఏమైనా చెప్పాలి అని అంటే what you say? అంటే మీకు మీ ఫాదర్కి మధ్యలో?
Yeah! Yeah, that's true. ఎందుకంటే నాకు చాలామంది అడిగారు అడిగారు ఎంత అంటే ఒక ఒక ఫాదర్ క్యారెక్టర్ ఇంత బాగా పోర్ట్రే చేసినందుకు అంటే where did you get that from అని. అంటే I probably got it from, ఎందుకంటే నేను నేను రియల్ లైఫ్లో నేను ఫాదర్ని కాదు. I don't have kids. So ఆ ఎక్స్పీరియన్స్ నాకు లేదు. బట్ నా అనుభవంలో ఇప్పుడు మా తాతగారి దగ్గర నుంచి మా my my father, my biological father Surendra, అంటే నేను మా తాతగారు నా చిన్నప్పటి చిన్నప్పుడే దత్తత తీసుకున్నారు. సో అప్పటి నుంచి మా తాతగారు ఒడిలోనే పెరిగాను. లైక్ ఆయన బెడ్లోనే, like you know I used to <laughs> I used to sleep in his bed till I was like eleven twelve years old, literally. So I had a very tight connection with him and he obviously, ఎందుకు ఎందుకంటే ఆయన నేను పుట్టినప్పుడు like for the first time in his life he had some free time. He had heart surgery. So దాని ముందు like he was always so busy being actor and ఒక డబుల్ షిఫ్ట్లు చేసేవారు. So being a father, even though he was active with his own children, కొంచెం టైం అక్కడక్కడ కొంచెం అనిపించింది ఆయనకి that he wasn't able to be a complete father అని.
హ్మ్. అది మీరు experience చేయగలిగారు.
I think I think for the first time నేను పుట్టినప్పుడు ఆ హార్ట్ సర్జరీ అప్పుడు for the first time he had a lot of free time and మా అమ్మని అడిగి నన్ను దత్తత తీసుకున్నారు.
హ్మ్.
So I think my experience of fatherhood mainly is from తాతగారు only. యా Yeah so అక్కడి నుంచే you know I used to I draw my things from there only.
తాతగారు only. హ్మ్.
ఎందుకంటే లైక్ I said, ఆయనతో పాటు I think till I was eleven twelve ఆయన బెడ్లోనే పడుకునేవాడిని. And there so many there's Just too many, too many.
Best moments with him, if you have to name, if you have to count first two three అంటే
I can't even count properly. అంటే సింగ్ ఎన్ని ఉన్నాయంటే లైక్ అది చాలా కష్టం. అంటే మీరు మీరు స్పెసిఫిక్
ఎన్నున్నాయి కదా! అంద అం- అందులో చాలా అద్భుతం, that this made my life అని అనిపించేది మీకు మీ తాతగారితో?
They just too many అండి. కష్టం కష్టం. ఒకటే ప్రత్యేకంగా అంటే అన్నీ ఉన్నప్పుడు చాలా కష్టం అది ఆ, చెప్పడం. I'm sorry I'm sorry like it's not a diplomatic answer.
లేదు. <chuckles> లేదు. నా- నాకు అర్థమవుతుంది.
It's not, but there too many of them, too many of them. So ప్రత్యేకంగా అంటే మీరు స్పెసిఫిక్ స్పెసిఫిక్గా అడిగితే ఎడ్యుకేషన్.
లైక్ మీ ఎడ్యుకేషన్ రిలేటెడా, లేకపోతే కెరియర్ రిలేటెడా, లేకపోతే లైఫ్ ఫిలాసఫీ రిలేటెడా, డిసిప్లిన్ రిలేటెడా, ఇట్లా?
<laughs> ఆయన ఎప్పుడు he never used to lecture about anything.
అవునా?
అంటే ఇప్పుడు స్టడీస్ దగ్గర నుంచి కాని ఆ, కానివ్వండి, ఇప్పుడు ప్రొఫెషన్లో కానివ్వండి, he let us all grow in our own way. ఆ ఫ్రీడమ్ ఇచ్చారు. అండ్ ఇలా ఉండాలి, అలా ఉండాలి, because ఆయనకు తెలుసు. ఎందుకంటే ఆ- ఆయన కాలానికి పరిమితమైన కొన్ని విషయాలు లైక్ you know ఈ కాలానికి పరిమితం కాకపోవచ్చు అని ఆయన ఆయనకి ఆయన he's very practical that way.
వెరీ practical కాబట్టి.
And he also tried to update himself చాలాసార్లు. He used to ask me, కొత్త సినిమాలు చూపిరా అంటే ఇప్పుడు ఇప్పుడు ఏం నడుస్తున్నాయి కొత్త సినిమాలు. Like even till his last, I used we used to sit and watch like the latest English films in in my home theatre.
oh! హ్మ్.
So నాకు ఆయ- ఆయనకి కొంచెం ఈ western old cow cowboy films, like you know he used to like all those things. So I used to show him like updated కొత్త సినిమాలు, అలాంటి కొత్త సినిమాలు ఏమేమి ఉన్నాయో లైక్ కలిసి సినిమాలు చూసేవాళ్ళం.
Right.
So so he was very he was very curious person, which is what I liked about him more than anything. అంటే కొత్త కొత్త విషయాలు ఏంటో, ఫర్ ఎగ్జాంపుల్ సోషల్ మీడియా వచ్చినప్పుడు, ఓ ఓ ఇదా Twitter, like you know he wanted to know what it's about. He asked me to open an account for him, like you know things like that. So uh, in the early in in the early in the early stages in the early stages of social media, he was very curious, very curious, uh, even yeah, new things, yeah, and to learn new things, yeah.
maybe ఆ quality మనం ఇప్పటికీ అందరం నేర్చుకోవాలి. We have to also imbibe in ourselves. Very curious to know new things. Nice nice. So coming back to the film Anaganaga, Baaghi character, heroine character గురించి మాట్లాడితే, typical lady with rigid principles, తను నమ్మింది తను చేయడం, వెరీ స్ట్రిక్ట్.
Mm. Mm. Mm.
సో ఇలాంటి పర్సనాలిటీస్ని మీరు రియల్ లైఫ్లో కలిసారా ఎవరినన్నా?
Yeah.
ఇన్ the sense ఇంత రిజిడ్గా వాళ్ళు అనుకున్నదే జరగాలి అనుకునే వాళ్ళతో do you gel along well? వాళ్ళని అర్థం చేసుకోపిచ్చి, అంటే you have so much of patience in making them understand, ఇది నా ఉద్దేశం, ఇలా చేద్దాం అనుకుంటున్నాను.
Yeah.
ఇలాంటి పర్సనాలిటీస్ మీకు రియల్ లైఫ్లో కలిసారా?
ఆ, కలిసారండి అప్పుడప్పుడు. ఆ, కానీ సినిమాలో బాగీ విషయానికి వస్తే పాపం తను కావాలని ఇదంతా చేయలేదు పాపం. ఇప్పుడు వెనకాల chairman ప్రె pressure, yeah, because she's the principal.
Because she is the principal.
Principal కూడా she's a very young principal. కానీ దాని వెనకాల ఏంటంటే ఆ, ఆ, ఆ చైర్మన్ గాడు, <laughs> you know because he was the one who's dri who's driving, and beautifully played by Srinivas Avasarala.
<laughs> Correct.
Which what lovely nuances of acting. నేను ఒక యాక్టర్గా నేను చెప్పగలను, లైక్ ఒక పాత్ర, ఒక సపోర్టింగ్ రోల్ అయినా um, సినిమాలో ఒక యాంటీ క్యారెక్టర్ ఎవరు ఉండరు. Anti character only are you know probably him and circumstances.
Correct. Actually circumstances.
Actually circumstances. He wants he wants ranks and all for his school. So Baaghi కూడా yeah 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 you can't.
In fact that is a representation of today's society. You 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 cannot even blame him wrong.
And and Baaghi పాపం నా మధ్య తన ఆయన మధ్య నలిగిపోతూ ఉంటుంది. So it's yeah so it's not exactly her fault.
Because she is an employee there.
And anyway, ఫైనల్గా she ఫైనల్గా ఫైనల్గా she realizes it.
But character గురించి మాట్లాడుతున్నాం కాబట్టి I just only
కానీ అలాంటి క్యారెక్టర్స్ ఉన్నారండి స్కూల్లో అప్పుడప్పుడు కొంతమంది, like you know some really strict teachers or ఉంటారు. Uh, అంటే కానీ ఇంత అంటే ఒక ఫెయిలియర్ బ్యాడ్జ్ ఇచ్చే స్థితి, ఆబ్వియ ఆబ్వియస్గా సినిమా అనేసరికి we have to dramatize things and all that, but అది రియల్ రియల్ లైఫ్లో అంత ఎక్స్ట్రీమ్ మార్కులు రాకపోతే ఫెయిలియర్ బ్యాడ్జ్ ఇచ్చి ఆ, ఆ స్టేజ్ నేను ఎప్పుడు ఎప్పుడు నేను చూడలేదండి నా నా కెరియర్లో.
ఆహ్, మా స్కూల్‌లో ఫెయిల్ అయితే ఆహ్, ఒక సంవత్సరం డిటైన్ చేసి మళ్ళీ ఆ సంవత్సరం చదివించేవాళ్ళు.
అది కా- మా స్కూల్లో కూడా జరిగేది.
అంతవరకు ఉంది.
కానీ ఆ ఫెయిలియర్ మన ఈ anaganaga లో ఆ ఫెయిలియర్ బ్యాడ్జ్ అనేది నేను ఎప్పుడు చూడలేదు అది.
అవును. అది ఇంకా ఎక్కువ కొంచెం పిల్లల సైకలాజికల్ ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది.
యా, అది కొంచెం ఎక్కువ. యా యా యా.